నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. మృతుల కుటుంబాలకు ప్రముఖుల పరామర్శ, సిపి కార్యాలయంలో కార్యక్రమాలు, పోలీస్ కమిషనర్ను కలిసిన కానీ న్యాయవాదులు, నూతన జీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టిన లలిత్ కుమార్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number eight zero seven four nine double one six three two.
Police కుటుంబాలకు అండగా నిలుస్తామని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తూ పి ప్రవీణ్ గుండెపోటుతో మరణించగా, ఆయన భార్య అనూషకు భద్రతా ఎక్స్గ్రేషియా కింద ఐదు లక్షల నలభై తొమ్మిది వేల రూపాయల చెక్కును ఈరోజు సిపి తన కార్యాలయంలో వారికి అందించారు. ఈ సందర్భంగా మరణించిన కానిస్టేబుల్ కుటుంబ ప్రస్తుత స్థితిగతులను సిపి అడిగి తెలుసుకున్నారు. పోలీస్ సిబ్బంది కుటుంబాల సంక్షేమం పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపరచడంతో పాటు వారి కుటుంబాలకు అండగా ఉంటామని సిపి అన్నారు. ఈ కార్యక్రమంలో additional D C P admin C Raju, A R A C P Pratap, A O Ashok Kumar, superintendent Sandhya, Ramagundam police commissionerate police అధికారుల సంఘ అధ్యక్షుడు బోర్లకుంట పోచలింగం తదితరులు ఉన్నారు. కాగా She Teams, cyber crime, T safe app, child line, గంజాయికి సంబంధించిన ఏదైనా సమాచారం అందించడం కోసం మరియు ఎవరైనా ఆపద సమయంలో పోలీస్ సహాయం కోసం ప్రజల్లో చైతన్యం కల్పించడానికి రూపొందించిన వాల్ పోస్టర్ను ఈరోజు సిపి కార్యాలయంలో రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అధికారులతో కలిసి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అధికారులు సి రాజు, ప్రతాప్, బి హే హైమ, మల్లన్న, సిబ్బంది కానిస్టేబుళ్లు సతీష్, శ్రావణ్ కుమార్, సురేష్, మహిళా కానిస్టేబుళ్లు జ్యోతి, స్నేహలత ఉన్నారు. కాగా వర్షాకాలం సమయంలో విధి నిర్వహణలో భాగంగా పోలీస్ సిబ్బంది సంక్షేమం కోసంలో భాగంగా వచ్చిన రెయిన్ కోట్స్ను ఆర్మీడ్ సిబ్బందికి ఈరోజు సిపి తన కార్యాలయంలో అందజేశారు.
గోదావరిఖనిలో ఈరోజు చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పర్యటించారు. జర్నలిస్టు నాయని మదనయ్య, కార్మిక నేత కెంగర్ల మల్లయ్య కుటుంబ సభ్యులను వివేక్ వెంకటస్వామి పరామర్శించారు. ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన టీబీజీకేఎస్ నాయకుడు కెంగర్ల మల్లయ్య తల్లి నర్సమ్మ మరణించగా ఆర్థిక ఇబ్బందులతో నిన్న బలవన్మరణం పొందిన సీనియర్ జర్నలిస్ట్ నాయని మదనయ్య వారి కుటుంబాన్ని ఆయన పరామర్శించారు. మృతుల చిత్రపటానికి వివేక్ వెంకటస్వామి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కుటుంబ సభ్యులకు వివేక్ ప్రభా ప్రగాఢ సానుభూతిని తెలిపారు. వివేక్ వెంట కాంగ్రెస్ నాయకులు పి మల్లికార్జున్, రవికుమార్, గడ్డం మధు, దీపక్, నరేందర్, మల్లేష్ యాదవ్, మధు, సంపత్ తదితరులు ఉన్నారు. గోదావరిఖనిలో ఈరోజు మృతుల పలువురి కుటుంబాలను రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పరామర్శించారు. స్థానిక మనోచైతన్య మానసిక వికలాంగుల పాఠశాల విద్యార్థి లక్కిడి నర్సింగ్ అనారోగ్యంతో మృతి చెందగా, గుండాల జలపాతంలో పడి దుర్మరణం చెందిన రిషి ఆదిత్య మృతి చెందారు. ఈ మృతుల కుటుంబాలను చందర్ పరామర్శించారు. వారి కుటుంబాలను ఓదార్చారు. ఈయన వెంట బీఆర్ఎస్ నేతలు ఉన్నారు. సింగరేణి ఆర్జీవన్ నూతన జీఎంగా డి లలిత్ కుమార్ ఈరోజు పదవి బాధ్యతలు చేపట్టారు. జీఎం ఛాంబర్లో పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. నూతన జీఎంగా పదవి బాధ్యతలు చేపట్టిన లలిత్ కుమార్ను వివిధ డిపార్ట్మెంట్ అధికారులు ఘనంగా శాల్వాలతో సత్కరించారు. పదవి బాధ్యత చేపట్టిన అనంతరం జీఎం లలిత్ కుమార్ ముందుగా జీడీకే ఓసీ ఫైవ్ ఉపరితల గని సందర్శించారు. జీడీకే ఫైవ్ ఉపరితల గనికి సంబంధించిన you point దగ్గర మ్యాప్లను పరిశీలించారు. గ్యాలరీలలో పని స్థలాల్లో జరుగుతున్న పనిని, బొగ్గు ఉత్పత్తి, ఉత్పాదకత, రవాణాకు సంబంధించిన వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో S O two G M Rammohan, A G M personnel C H Lakshminarayana, personnel manager Kiran Babu, ఇతర అధికారులు బైద్య, చిలక శ్రీనివాస్, చంద్రశేఖర్, శివన్నారాయణ, ఆంజనేయులు, ఆంజనేయ ప్రసాద్, కిరణ్ రాజ్ కుమార్, ధనలక్ష్మీబాయ్, వరప్రసాద్, నాగేశ్వరరావు, ఎన్వీరావు, జీఎం ఆఫీస్ సిబ్బంది తదితరులు ఉన్నారు. సిఐటి పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖనిలో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల పలు అడ్డాలపై విరాళాల సేకరణ చేశారు. కేరళ రాష్ట్రంలోని వయనాడులో గత వారం పది రోజులుగా కురుస్తున్న వర్షాలకు అక్కడి కొండ చర్యలు విరిగిపడి సుమారు నాలుగు వంద మందికి పైగా మృత్యువాత పడ్డారని, అదేవిధంగా వేల మంది గాయాల పాలయ్యారని సంఘ నాయకులు పేర్కొన్నారు. దీనివల్ల తీవ్ర ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగిందని, వీరి కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని సిఐటి రాష్ట్ర కమిటీ పిలుపును ఇచ్చిందని, ఈ మేరకు పార్టీ ఆధ్వర్యంలో కార్మికుల్లో సంఘీభావ నిధి చేయాలని పిలుపునివ్వగా ఈరోజు సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల అడ్డాలైన ఉదయనగర్, గాంధీనగర్, శివాజీనగర్, జిఎం కాలనీ పార్కు జోన్లలో సంఘీభావ నిధి సేకరణ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు వేలుపుల కుమారస్వామి, రాజు, రాజేశ్వరి, వసంత, నాగమణి, శాంత, కాళీ, దీక్ష కుమారి, వినోద తదితరులు ఉన్నారు. జనగామలో అడ్వకేట్ దంపతుల మీద పోలీసుల దాడిని నిరసిస్తూ, ఖండిస్తూ గోదావరిఖని న్యాయవాదులు కదం తొక్కారు. ఈరోజు న్యాయవాదులు తమ విధులను బహిష్కరించారు. గోదావరిఖని న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో రామగుండం పోలీస్ కమిషనరేట్లో సిపి ఎం శ్రీనివాస్ను కలిశారు, వినతిపత్రం అందించారు. జనగామలో జరిగిన సంఘటనలో బాధ్యులైన వారి మీద చర్యలు తీసుకోవాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నామని న్యాయవాదులు వినతిపత్రంలో కోరారు. సంఘ అధ్యక్ష కార్యదర్శులు తౌటం సతీష్, జవ్వాజీ శ్రీనివాస్ నేతృత్వంలో ఈ కార్యక్రమం జరగగా పలువురు న్యాయవాదులు ఇందులో పాల్గొన్నారు.
ఐదో తారీఖు నాడు జనగామ పోలీస్ స్టేషన్లో ఇద్దరు న్యాయవాదులను అంటే గద్దల అమృతరావు అండ్ కవితలను దారుణంగా పోలీసులు మూకమ్మడిగా వారి మీద దాడి చేయడం, వారిని పిడిగుద్దులు గుద్దడం, వారిని ఇష్టం తిట్టడం జరిగింది. ఇటు విషయంలో మేము నిన్న కూడా విధులను బహిష్కరించినాం, ఈరోజు కూడా విధులను బహిష్కరిస్తున్నాం. స్టే తెలంగాణ స్టేట్ జాగ్ వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు తెలంగాణ మొత్తం కూడా ఈరోజు ఆబ్సెంట్ చేస్తున్నాం, కోర్టు విధులను బహిష్కరిస్తున్నాం. వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, సిఐని ఎస్ఐని ఇమీడియట్ సస్పెండ్ చేయాలి. మాకు ఇమీడియట్ ప్రొటెక్షన్ చట్టం రావాలని ప్రభుత్వాలను కూడా కోరుతున్నాం. ఎన్నో దాడులు ప్రతిరోజు జరుగుతున్నాయి. ఈ దాడులను ఖండించాలంటే మాకు ప్రొటెక్షన్ యాక్ట్ రావాల్సిందే. అది రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇంతవరకు ఎటువంటి చొరవ చూపడం లేదు. దానివల్ల మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. ఒక కక్షిదారులను కొట్టినట్టు పోలీసు వాళ్ళు అంత దారుణంగా కొట్టడం అయితే అది చాలా బాధాకరం. మా బార్ నుంచి మేము డిమాండ్ చేసేది ఏంటంటే వాళ్ళిద్దరిని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి. అక్కడ సిబ్బందిని కూడా, మా ఎస్ఐసిఐని కూడా సస్పెండ్ చేయాలి. ఇదే మా డిమాండ్.
జనగాంలో భార్యాభర్తలు ఇద్దరు అడ్వకేట్ వస్తే ఆ స్టేషన్ నుండి సిఐ గారు వచ్చి బయట అడ్వకేట్ని కొట్టడం జరిగింది. ఆ ఆడవాళ్ళని చూడకుండా కూడా పనిచేశారు. అది డీజీపీ గారు తొందర స్పందించి వాళ్ళను డిస్మిస్ చేయాలని నేను కోరుతున్నాను. మరియు సిరిసిల్ల కూడా ఒకటి అడ్వకేట్ మీద జరిగింది. సివిల్ కేసులలో కూడా ఇన్వాల్వ్ అయ్యేసి అడ్వకేట్లు చాలా ప్రాబ్లం చేస్తున్నారు పోలీస్ వాళ్ళు. దీన్ని కూడా వెంటనే తెలంగాణ గవర్నమెంట్ స్పందించి వీళ్ళ పోలీసు వాళ్ళను వెంటనే డిస్మిస్ చేయాలని కోరుతున్నాను. నమస్కారం.
గత రెండు రోజులుగా తెలంగాణలో న్యాయవాదులపైన వివిధ రూపాల్లో దాడులు జరుగుతూ ఉన్నాయి. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా పోలీసులు సివిల్ దావాలలో కోర్టు ఆర్డర్స్ తీసుకెళ్ళినా కూడా ఒక వాళ్ళకి అర్థం కాకనో వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం తెలియకనో తెలియదు, కానీ ఇంజక్షన్ ఆర్డర్లు కూడా లెక్క చేయలేని పరిస్థితి లెక్క చేయని పరిస్థితి. దాంతోపాటు అడ్వకేట్స్ ఎవరైతే సివిల్ దావాలు ఇంజక్షన్ అని చెప్తే వాళ్ళ మీద కామెంట్ చేసే పరిస్థితి ఈ మధ్య కాలంలో బాగా జరుగుతుంది. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరొక విషయంలో ఏదైనా విషయంలో కనుక అడ్వకేట్స్ పోలీస్ స్టేషన్కి వెళ్తే అమర్యాదగా ప్రవర్తించడం, ఏదైనా క్లయింట్ ద్వారా వచ్చి క్లయింట్ని తీసుకుని వెళ్తే పెద్ద వకీలారా మీరు ఏం చేస్తారని చెప్పడం, ఇలాంటివన్నీ తరచూ జరుగుతున్న కార్యక్రమాలు. దాన్ని ఇంకొంచెం ఎక్సీడ్ అయ్యి అడ్వకేట్ల మీదనే దాడులు చేసే స్థాయికి వాళ్ళు ఎదిగారు అని అంటే అది ఎవరి వైఫల్యమో అని అందరం గమనించవచ్చు. ప్రభుత్వం మారితే కనీసం రక్షణ చట్టం వస్తుంది అనుకున్నాం, ప్రభుత్వం మారింది, రక్షణ చట్టం రాలేదు. అలాగే ఫార్టీ వన్ సిఆర్పిసి పాతది ఏదైతే ఉందో దాన్ని కొత్త బిఐసి బిఎన్ఎస్ యాక్ట్ ద్వారా చేసింది కూడా అదేమన్నా మారుద్దామంటే అది మారలేదు. నడి బజారులో మిట్ట మధ్యాహ్నం హత్య జరిగితే ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత అయినా కనీసము వాళ్ళ అది ట్రైన్కి వస్తాం అనుకుంటే అది రాని పరిస్థితి. ఇవన్నీ చూస్తా ఉంటే సీక్వెన్స్ గా చూస్తున్నటువంటి చర్యలు చూస్తా ఉంటే న్యాయవాదులపైన దాడులే ప్రత్యేకంగా కనిపిస్తా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని వ్యతిరేకిస్తూ న్యాయవాదుల రక్షణ చట్టాన్ని కావాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రొటెక్షన్ యాక్ట్ ఖచ్చితంగా తీసుకురావాలి. అలాగే ఎక్కడైనా దాడులు జరిగి ఉంటే ఇమీడియట్ గా దాడులు చేసిన వాళ్ళు సస్పెండ్ చేయడంతో పాటు ప్రత్యేక కోర్టును కూడా విచారణ కోసం ఏర్పాటు చేస్తే తక్షణ జడ్జిమెంట్ వస్తుందని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి ఆ డిమాండ్లతో ఇవాళ బాయ్కాట్ చేయడం జరిగింది.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.